ఇప్పుడు నారాయణ స్కూల్ని క్లోజ్ చేసిమని కొంతమంది డిమాండ్ చేస్తున్నారు. అది తప్పు. ఇక్కడ 1000 మంది, ఇప్పుడే స్టాఫ్తో మాట్లాడారు, 1000 మంది పిల్లలు ఉన్నారు, చదువుకుంటున్నారు. వాళ్ళ సంగతి ఏంటి? ఒక దుష్టుడు కొరకు ఒక స్కూల్ను మూసేస్తారా? అది రాంగ్. లేదా ఇక్కడ స్టాఫ్ హెడ్ అని సస్పెండ్ చేయమని ఇన్వెస్టిగేట్ చేయండి. తను నేను అడిగాను ఆ మేడంని, మీకు తెలుసా ఈ విషయం? సార్, నాకు ఇద్దరు పిల్లలు, ఆడపిల్లలు, నా కూతురు కూడా గత సంవత్సరం ఇక్కడే చదువుకుంది, తెలిస్తే నేను ఇలాగ ఎవరైనా ఒక తల్లిగా, ఒక హెడ్గా నేను చేస్తానా అని. ఇన్వెస్టిగేషన్ చేయండి, నాన్ బెయిలబుల్ వారెంట్లో పెట్టండి, సరి అయిన పనిష్మెంట్. నేనే ఒక ముఖ్యమంత్రిని అయి ఉంటే, కేసీఆర్ అన్నాడు కళ్ళు పీకేస్తాను ఆడవాళ్ళు వైపు చూస్తే అని కుర్రోళ్ళకి. ఆయన కళ్ళు ఎప్పి ఇప్పుడు చూడలేదు. 10 సంవత్సరాలు లక్షల వందల వేలు రేపులైనా ఏం పట్టించుకోలేదు, చూడలేదు. ఈ రాజకీయ నాయకుల్ని మనం నమ్మలేకపోతున్నాం. కనుక నేను ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ని, అలాగే ఇక్కడ కోర్ట్స్తో నిన్న కాక మొన్నే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ముందు నేను స్టీల్ ప్లాంట్ విషయం ఆర్గ్యూ చేశాను, చాలా గ్రేసియస్గా పోస్ట్ చేశాను. చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాతో మాట్లాడాను ఇలాంటి విషయాలు. జస్టిస్ సిస్టమ్ స్ట్రాంగ్గా ఉండాలి. పోలీస్ డిపార్ట్మెంట్ ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి వాళ్ళు విడిచిపెట్టకూడదు. అమ్మాయిలు మీరేం చెయ్యాలంటే, ఎవరైనా దుష్టులు దుర్మార్గులు ఇలాంటి మిమ్మల్ని టచ్ చేస్తున్నారు లేదా మీకు విరుద్ధంగా ఏదైనా చేస్తున్నప్పుడు వెంటనే మీ పేరెంట్స్కో, అన్నదమ్ములకో, అక్క చెల్లెలకో, ఫ్రెండ్స్కో, టీచర్స్కో మీరు చెప్పాలి, ఆలస్యం లేకుండా. ఈ కుటుంబం కొరకు ప్రార్థించండి, పేర్లు చెప్పొద్దు. ఆ చంటి బిడ్డ 13 సంవత్సరాల అమ్మాయికి ఏ హాని జరగకూడదని ప్రార్థించండి. వారి తల్లిదండ్రులకి ఏ హాని జరగకూడదని ప్రార్థించండి. ఎవరు సూసైడ్ చేసుకోకూడదు. ఇది నా మెసేజ్. మీ మీడియా ద్వారా ఆ అమ్మాయికి చెప్తున్నాను, అమ్మాయి తల్లిదండ్రులకు చెప్తున్నాను. అలాగే ఇలాంటి రేప్ కేసు రేప్ విక్టమ్స్ అంటారు దాన్ని, అలాంటి వారందరికీ నేను దీవిస్తున్నాను, చేతులు జోడించి చెప్తున్నాను, మీరు ఆత్మహత్యలు చేసుకోకండి.
7569441275కి మీరు టెక్స్ట్ మెసేజ్ పెట్టండి. మేము కౌన్సిలింగ్ ఇప్పిస్తాం మీకు ఉచితంగా. అవసరమైతే నేను మీ ఇంటికి వచ్చి కౌన్సిలింగ్ ఇస్తాను. ప్రార్థిస్తాం, మిమ్మల్ని కాపాడుతాం. ఇలాంటి జరగకుండా ఎలాంటి చట్టాలు రావాలి, ఎలాగ శిక్ష పడాలో అవన్నీ మేము చూసుకుంటాం. Thank you very much.